KTR TRS party working president Kalwakurthy నియోజకవర్గానికి రావడం జరిగింది. ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ అధినేత తలకొండపల్లి జెడ్పీటీసీ, అదేవిధంగా మిషన్ భగీరథ రాష్ట్ర వైస్ చైర్మన్ ఉప్పల వెంకటేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం ఉప్పల వెంకటేష్ ఆధ్వర్యంలో నిన్న టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి సంబంధించిన రైతు దీక్ష కార్యక్రమం ఆమన్గల్ మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉప్పల వెంకటేష్కి ఈ టీఆర్ఎస్ పార్టీలో ఎంత ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుందో అధిష్టానం అనేది సుస్పష్టంగా తెలుస్తుంది. దీనికి కారణం ఏంటంటే జిల్లాకు సంబంధించిన అధ్యక్షులతో పాటు ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్సీ, అదేవిధంగా నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తదితర ముఖ్య నేతలతో పాటు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు తదితర కవిత ముఖ్య నేతలతో అధిష్టానంతో కూడా సఖ్యత సంబంధాలు కొనసాగిస్తున్నటువంటి ఉప్పల వెంకటేష్కి టీఆర్ఎస్ పార్టీలో భవిష్యత్తు స్పష్టంగా ఉందనేది స్పష్టమవుతుంది. దీనికి తోడు నిన్న అంటే మొత్తం వ్యవహారాలు మొత్తం అంటే ఆర్థిక లావాదేవీలు కావచ్చు, లేదంటే సభ నిర్వహణ కావచ్చు, దీక్షకు సంబంధించిన జన సమీకరణ కావచ్చు, kalwakurthy నియోజకవర్గంలోని నలుమూలల నుంచి టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులందరూ కూడా నిన్న ఆమన్గల్ మండల కేంద్రానికి రావడంలో కేవలం ఉప్పల వెంకటేష్ తన చాతుర్యంతో వ్యవహరించడం జరిగింది. కేటీఆర్ నుంచి అభినందనలు పొందడం జరిగింది. ఉప్పల వెంకటేష్ పట్టుబట్టి ఆమన్గల్ మండల కేంద్రంలో ఈరోజు రైతు దీక్ష కార్యక్రమం ఏర్పాటు చేయాలనే కోణంలో పదే పదే తనను కలవడం జరిగింది. ఉప్పల వెంకటేష్ బలవంతంతో ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఉప్పల వెంకటేష్ సూచన సలహాలు, అదేవిధంగా ఉప్పల వెంకటేష్ ఆదేశానుసారమే ఇక్కడ నేను రావడం జరిగిందనే కోణంలో కేటీఆర్ సభ సాక్షిగా చెప్పడం జరిగింది. సభ సాక్షిగా కేటీఆర్ ఉప్పల వెంకటేష్ను వేణుల్లో పొగుడుతుంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలందరూ కూడా నోరెళ్లబెట్టడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఉప్పల వెంకటేష్ ఒక రూపాయి అవసరం ఉంటే అవసరమైతే జనానికి ఇవ్వడం అనేది జరుగుతుంది. సామాజిక కార్యక్రమాలు kalwakurthy నియోజకవర్గంలో విస్తృతంగా కొనసాగించడం జరుగుతుంది. ఈ క్రమంలోనే 2 రోజుల క్రితం టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ జన్మదినం సందర్భంగా కోనాపూర్ గ్రామంలో ఒక పేదింటి మహిళకు ఇల్లు నిర్మించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గంలోని తలకొండపల్లి ప్రధానంగా వందలాది మంది పేదింటి బిడ్డలకు ఇండ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే పేదలు kalwakurthy నియోజకవర్గంలో చనిపోవడం జరుగుతుందో వాళ్ళందరికీ కూడా అంత్యక్రియల కోసం కూడా ప్రతి అంటే కుల మత ప్రాంత విభేదాలు లేకుండా ప్రతి కులానికి సంబంధించిన పేదలందరికీ కూడా 3000 రూపాయల అంత్యక్రియల కోసం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వేలాది మంది విద్యార్థులను ఇప్పటికే ఉప్పల వెంకటేష్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక మందిని ఇప్పటికే ఉన్నత చదువులు చదివించడం జరిగింది. అనేక మంది ఇప్పటికే విదేశాల్లో కూడా స్థిరపడడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ ప్రాంతం పల్లెలు అనే తేడా లేకుండా kalwakurthy నియోజకవర్గ వ్యాప్తంగా ఉప్పల వెంకటేష్ కొడుకు, ఇద్దరు కొడుకులు, అదేవిధంగా ఇద్దరు కోడలు కూడా డాక్టర్లు అయిన క్రమంలో క్రమం తప్పకుండా వైద్య శిబిరాలు గ్రామాల్లో నిర్వహించి kalwakurthy నియోజకవర్గ వ్యాప్తంగా వైద్య సేవలు అందించడం జరుగుతుంది. అదేవిధంగా తలకొండపల్లి మండల పరిధిలో ఒక ప్రత్యేకంగా ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో త్వరలోనే ఒక ఆసుపత్రిని నిర్మించనున్నారు. అంటే మొత్తానికి నియోజకవర్గ ప్రజలకి సంపూర్ణ సమయం కేటాయించడం జరుగుతుంది. డబ్బుని కూడా భారీ మొత్తంలో ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం కావచ్చు, ఈ ప్రాంత ప్రజల మౌలిక సదుపాయాలు కల్పించేది కావచ్చు, సమస్యల పరిష్కారం కోసం ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ అధినేత vuppalavenkatesh భారీగా డబ్బు ఖర్చు చేయడం జరుగుతుందనేది సుస్పష్టం. ఇవన్నిటిని గమనించినటువంటి టీఆర్ఎస్ పార్టీ అధిష్టానం పూర్తిగా ఉప్పల వెంకటేష్కి ఖచ్చితంగా వచ్చే ఎన్నికల అవకాశం కల్పించే దిశగా అడుగులు వేస్తుంది, పావులు కదుపుతుంది. ఈ క్రమంలోనే రైతు దీక్ష కార్యక్రమం టోటల్గా అంటే మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం ఉప్పల వెంకటేష్ ఆధ్వర్యంలో జరిగింది. మొత్తం అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు కావచ్చు, కార్యక్రమాలు కావచ్చు, మొత్తం ఉప్పల వెంకటేష్ని ఈరోజు కేటీఆర్ నిన్న అభినందించడం జరిగింది ప్రత్యేకంగా. దీనికి సంబంధించి ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించిన మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ ఎంపీలందరూ కూడా ఉప్పల వెంకటేష్ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించడం జరిగిన నేపథ్యంలో ఉప్పల వెంకటేష్కి అభినందనలు లభించడం జరిగింది. దీనికి సంబంధించి నిన్న కేటీఆర్ అనేక వ్యాఖ్యలు చేయడం జరిగింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన. kalwakurthy రెవెన్యూ డివిజన్ ప్రాంతానికి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా అత్తగారిల్లు కూడా kalwakurthy నియోజకవర్గానికి సంబంధించి ఉన్నది కాబట్టి kalwakurthy నియోజకవర్గం పుట్టి పెరిగినటువంటి ఈ ప్రాంతానికి, అత్తగారి లేనటువంటి ఈ ప్రాంతానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా ఏం చేయలేదు అనే కోణంలో అనేక విమర్శలు చేయడం జరిగింది. అదేవిధంగా రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, దళిత బంధు కావచ్చు, బీసీ బంధు, మైనార్టీ బంధు, అదేవిధంగా అనేక కార్యక్రమాలు చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ చేస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి ప్రాంతానికి చేసింది ఏమీ లేదనే కోణంలో నిన్న కేటీఆర్ మాట్లాడడం జరిగింది. ఒకసారి చూద్దాం.
ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయాలి అని పట్టుబట్టి మమ్మల్ని ఇక్కడికి రప్పించిన తలకొండపల్లి మాజీ జెడ్పీటీసీ, మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్ సోదరుడు ఉప్పల వెంకటేష్ గుప్తా గారు. ఎందుకు వచ్చినాం ఆమన్గల్ అంటే ఒకటే ఒక కారణంతో వచ్చినాం. పోయిన వారం అన్న కుసోయను జర కూసో. పోయిన వారం రేవంత్ రెడ్డి నియోజకవర్గం కొడంగల్ పోయినాం. ఆడ పోయినాక అనిపించింది, మరి రేవంత్ రెడ్డి ఏమో కొడంగల్కు వలస పోయిండు. నిజానికి రేవంత్ రెడ్డి ఊరు మీ kalwakurthy తాలూకాలనే ఉంటది, తెలుసా మీకు? ఈయనే ఆయన ఉంటుంది దగ్గరలే. ఇక అంటే తాలూకా అయితే కల్వకుర్తే కదా ఏమో. మరి ఎట్లయిపోయిందంటే పరిస్థితి, రేవంత్ రెడ్డి మావోడు కాదంటే మావోడు కాదంటారు చూడు, అట్లా అయిపోయింది కథ. ఏ మాది కాదు మాది కాదు అచ్చంపేట అంటారు.
అరే మీ మీద రుద్దుతలేపుతాం యావు. అయితే నేనేమనుకున్నా అంటే కొడంగల్ పోయినాం, మరి కొడంగల్లోనేమో ఎవరికి న్యాయం చేయలేదు, అక్కడ రుణమాఫీ కాలేదు, రైతు బంధు టకీ టకీ మనడు టకీ లేదు టికీ లేదు ఏది లేదు, తులం బంగారం రాలేదు, ఆడబిడ్డలకు 2500 రాలేదు. అదే విధంగా ఏ ఒక్క 420 హామీలు ఇచ్చి దొంగ మాటలు చెప్పి నంగనాచి మాటలు చెప్పి గెలిచిండో ఒకటంటే ఒక్క పని సొంత నియోజకవర్గంలో చేయలేదు. మరి సొంత తాలూకా ఎక్కడనైతే పుట్టి పెరిగిండో, ఏ kalwakurthy తాలూకాలో అయితే పిల్లని చేసుకున్నాడో అత్తగారి కూడా ఇక్కడనేనట. మరి కనీసం అత్తగారు ఊళ్ళకి ఏమైనా చేసిండా, సొంత ఊరికి ఏమైనా చేసిండా అని చెప్పి అనుమానంతో ఇక్కడికి వచ్చినా మీరు నాకు సమాధానం చెప్పాలి. నేను ప్రశ్న అడుగుతా, దయచేసి సమాధానం చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పిండు, మీరు 2 లక్షల రుణమాఫీ తీసుకోండి, నేను వస్తున్నా 2 లక్షల లోన్ తెచ్చుకోండి, కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిండు, అట్లా అయిన వాళ్ళు రైతులు కూడా అర్జెంటుగా బ్యాంకు కురుకుర్రి, నేను వస్తున్నా, రాగానే ఎంబడే డిసెంబర్ 9 నాడు సంతకం పెడతా, 2 లక్షల రుణం మాఫీ చేస్తా అని చెప్పిండు. ఇక్కడ ఒక్కసారి రుణమాఫీ అయిన వాళ్ళందరూ శైలి ఆటాల. అరే కొంతమంది కన్నా అయిందే, కాలేదా? కానోళ్ళందరూ శైలి ఆటాల గట్టిగా. కాలేదు. 10 ఏళ్ళు మీరు ఎవరి దగ్గరకు పోయి అప్పులు అడిగే పరిస్థితి లేకుండే మీకు కాలం అయిందంటే, నాట్లేసే టైం వచ్చిందంటే బ్రహ్మాండంగా టింగు టింగుమని రైతు బంధు పడుతుండే. ఇక కేసీఆర్ టింగు టింగుమని రైతు బంధు వేసిండు కదా, నేను కూడా మళ్ళా టింగు టింగు అంటే బాగుండదని రేవంత్ రెడ్డి కొత్త పదం పట్టుకున్నాడు, టకీ టకీమని పడతాయి అన్నాడు. ఇవాళ నేను అందుకే అడుగుతున్నాను, టకీ లేదు టుకీ లేదు, ఏది దిక్కు లేదు. ఇప్పటికి మొత్తం తిరిగి నేను కూడా తెలుసుకుంటున్నా. నేను ఎంత వదిలిపెట్టకురా, నాకు దండం పెడతావు, ఆగురా బైక్ దండం పెడతా. పాల పైసలు రాలేదట వెనకకెళ్ళి, 7 బిల్లులు రాలే, పాల రైతులకు రాలే అని చెప్తుండు తమ్ముడు వెనకకెళ్ళి. నేనేమంటున్నా అంటే దయచేసి ఒక్క మాట ఆలోచన చేయండి, మీరు ఆలోచన చేయండి జాగ్రత్తగా. రైతు బంధు కేసీఆర్ బిచ్చమేసినట్టు 10,000 ఇస్తున్నాడు, నేను 15,000 ఇస్తా అన్నాడు. ఇప్పటిదాకా బంధు వేయలే. రైతు రుణమాఫీ నేను గద్దెకి జన్మదినం అన్నాడు. రుణం.
పడలే చేతుల స్వర్గం కోడలకు మీరు అవదని చెప్తున్నారు. నాకు తెలిసింది మీ చెవుల జోరిగలు మీరెక్కడ దొరికి రాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి రాష్ట్రం అంతా ఇచ్చి లేకపోయినా అత్తగారి ఇల్లు ఉంది కదా, లేకపోతే ఇంట్లో భార్య కూడా భూమి పెట్టేది. మీకైతే ఇచ్చింటాడు, ఇచ్చిండా? 2500 పడ్డాయా? టకీ టకీ లేదా? మరి ఎట్లెట్లా అయిపోయా మరి? అత్తగారులకు కూడా ఏడెవడ నల్లుడు ఇయ్యాల కదా. ఆడ ఏం చెప్పిండు? ముసలోళ్ళకు 4000, నేను ఇద్దరికి సోనియమ్మ చెప్పింది 500 రూపాయలు సిలిండర్ ఇస్తాను, కరెంటు ఫ్రీ అన్నాడు, వచ్చిందా? మరి 35 సార్లు ఢిల్లీ ఎక్కే విమానం, దిగే విమానం, లంగా నమ్మకుర్రు అని చెప్పి మీరేమో నమ్మే అయితే గుద్దుడు గుద్దిర్రు, kalwakurthyలో jayapalyadav అడ్డం పడ్డాడు, ఆయన ఎవరో గెలిచిండు. మరి ఇప్పుడేమో తర్వాత లబోదిబో అంటే లాభం ఏమున్నది? ఇప్పుడు అనుకోని బాధపడితే మరి నేను హైదరాబాద్ లో పోతున్నా, హైదరాబాద్ లో సిగ్నల్ పడుడు పాపం ఉన్నది. సిగ్నల్ పడితే పక్కకు ఆటోనో బండో ఏదో ఒకటి వస్తుంది, వాళ్ళు మనం చూడంగానే అన్నా బాగున్నావా అంటారు. బాగానే ఉన్నా, ఏం సంగతి తమ్మి అంటే ఆటో డ్రైవర్, ఆయన పేరు మహమూద్, మహమూద్ అంటుండు, క్యా హాల్ హై మహమూద్ భాయ్ అంటే క్యా హాల్ హై సాబ్ పూరా బర్బాద్ హై, కుచ్ నహీ హో రహా అన్నాడు. మరి క్యా కర్నా అన్నాడు, క్యా కర్నా కుచ్ భీ నహీ కర్ సక్తే క్యా అన్నాడు. అబ్ మహమూద్ భాయ్ ఏక్ ఓట్ కా సజా 5 సాల్ హై నా, ఒక్క ఓటు మరి శిక్ష 5 ఏళ్ళు ఉంటది కదా, ఏం చేయాలి నేను అని నేను అన్నా. అంటే మహమూద్ భాయ్ ఏమంటుండే ఎరికైనా నాతోని, సాబ్ కోయి తర్కీబ్ నీ హై క్యా అంటుండు. అంటే ఏమైనా ఉపాయం లేదా సారు అంటుండు, ఏమైనా ఉపాయం లేదా ఈయన ఇంటికి పంపేది అంటుండు. నేను మిమ్మల్ని అందరినీ కరెక్ట్ అని నేను చెప్పేది, మీరు కూడా కదే అనుకుంటున్నారా వేరేమని అనుకుంటున్నారా? ఒక్కసారి కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అంటే చేయలే అంటారు. పక్కా ముచ్చట్నా ఇది కూడా మళ్ళీ ఎలక్షన్ ముందు ముచ్చట్నా? పక్కానా ఈసారి అర్థమైందా? మొత్తం కాంగ్రెస్ మోసం, రేవంత్ రెడ్డి మోసం అందరికి అర్థమైందా? అత్తగారు ఊరోళ్ళకు కూడా అర్థమైందా? ఆఖరికి మంచిగానే ఉన్నది కథ. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, ముఖ్యంగా రైతు బిడ్డల్ని. ఇవాళ ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాత రైతు. రైతుకు కులం ఉండదు, రైతుకు మతం ఉండదు. అలా అందరూ ఉంటారు, రెడ్డిలు ఉంటారు, కొమటోళ్ళు ఉంటారు, బాపనోళ్ళు ఉంటారు, ఎల్మోళ్ళు ఉంటారు, అందరూ బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, మైనారిటీలు ఉంటారు, అన్ని వర్గాలలో రైతులు ఉంటారు. 70 లక్షల మంది రైతులను కేసీఆర్ గారు కడుపులో పెట్టుకొని 10 ఏళ్ళు చూసుకున్నాడు. ఎవ్వరు మీరు అడగలే, దండం పెట్టలే, దరఖాస్తు పెట్టలే, ఎలక్షన్లలో ఓట్ల కోసం కేసీఆర్ గారు మాట ఇయ్యలే. మాట ఇయ్యకపోయినా మీకు ఒకటి కాదు, రెండు కాదు, 12 కాలాలు, 12 సీజన్లలో ఒకటి రెండు కాదు, 73,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి భారతదేశంలో రైతు బంధు మన నాయకుడు కేసీఆర్. ఒక రైతు చచ్చిపోతే ఆ రైతు కుటుంబం రోడ్డు మీద పడద్దు, ఆగం కావద్దు అని ఆలోచించి బువ్వ పెట్టే రైతు కుటుంబం ఆగం కావద్దు అని ఆలోచన చేసి రైతు చచ్చిపోతే మొట్టమొదటిసారి స్వతంత్ర భారతదేశంలో 5 లక్షల రైతు బీమా ప్రవేశపెట్టిన నాయకుడు కేసీఆర్. అదే విధంగా ఒక ఆడబిడ్డ లగ్గం చేసుకుంటే ఆ ఆడబిడ్డ లగ్గానికి మేనమామలు కూడా ఇవాళ రేపు సాయం చేస్తలేరు. అట్లాంటిది కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి పేరుతో, షాదీ ముబారక్ పేరుతో మీకు ఆనాడు కానుకగా అందించిండు. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, 200 రూపాయలున్న పెన్షన్ కేసీఆర్ గారు 10 రెట్లు పెంచి 2000 రూపాయలు చేసిండు. కానీ ఇవన్నీ చూసి బర్దాష్ కాక నంగనాచి మాటలు చెప్పి, దొంగ మాటలు, మోసపు మాటలు చెప్పి ఎట్లనన్నా ప్రజలను మోసం చేసి అధికారంలోకి రావాలని చెప్పి అరిచేతుల స్వర్గం చూపెట్టి ఆ మొండి చేయోళ్ళు మోసం తప్పు రేవంత్ రెడ్డిది కాదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి చాలా నిజాయితీ గల మోసగాడు. ఆయన నిజాయితీగానే మోసం చేసిండు. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి టీవీలలో? ప్రజలు మోసపోవాలని కోరుకుంటారు. చూసిరా మీరు లేదా? అది మోసపోవాలని కోరుకుంటారు ప్రజలు, మోసగాళ్ళని నమ్ముతారు, అందుకే మేము మోసం చేస్తూనే ఉంటాం అని చెప్పిండు. కానీ నిన్న ఇవాళ చూస్తున్నా, అమ్మతోడు చెప్తున్నా, తెలుగు భాషలో గిన్ని తిట్లుంటాయని నాకు కూడా తెలియదు. అరే రే రే రే, ఏం తిట్లు తిడుతున్నా అని నాకు అర్థం కాదు. మొన్న ఒక అవ్వని చూసిన, మీ kalwakurthy తాలూకానేనట, ఎర్ర చీర కట్టుకున్నది. మా అమ్మమ్మ లెక్కనే ఉన్నది చూస్తే, పెద్ద మనిషి. ఇక ఆమె తిట్టుడు చూస్తేనైతే ఇంకోడు రేషం ఉన్నోడైతే యాడనో పాడుపడ్డ బావి చూసుకొని ఆయన దుంకి చచ్చిపోతుండే. రేవంత్ రెడ్డి కాబట్టి సిగ్గు లజ్జ లేని బతుకు కాబట్టి బతుకుతుడు. కానీ అవి ఏం తిట్లే నాకు అర్థం కాదు. ఒక ముఖ్యమంత్రి గిన్ని తిట్లు తినగానైతే నేనైతే నా జీవితంలో చూడలేదు. మీరు చూస్తురా లేదా? నేను అడుగుతున్నా, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎవరిని మోసం చేయలేదు రేవంత్ రెడ్డి ఇప్పటికీ. కులగణన అన్నాడు, 42% రిజర్వేషన్ అన్నాడు, బీసీలను మోసం చేసిండు. రైతులకు రుణమాఫీ అన్నాడు, 10,000 కాదు 15,000 అన్నాడు, వాళ్ళని మోసం చేసిండు. రైతు కూలీలు 12,000 ఇస్తా అన్నాడు, మరి అలా వాళ్ళకు మోసం చేసిండు. ఆడబిడ్డలు 25,000 2,500 ఇస్తా అన్నాడు, మిమ్మల్ని మోసం చేసిండు. పెళ్లి కాని అమ్మాయిలు స్కూటీలు ఇస్తా అన్నాడు, తులం బంగారం అన్నాడు, లగ్గం చేసుకుంటే వాళ్ళని మోసం చేసిండు. ఆఖరికి ఈ రోజు ఎట్లా అయిపోయింది పరిస్థితి అంటే, ఈ రాష్ట్రంలో ఒక దిక్కు ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, ఇంకో దిక్కు చేనేత కార్మికుల ఆత్మహత్యలు, ఇంకో దిక్కు రైతులు. ఇప్పటి వరకు ఈ 420 రోజుల 420 పాలనలో 430 మంది రైతులు ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్న ఒక దుర్మార్గమైన పరిస్థితి కాంగ్రెస్ పాలనలో ఉన్నది. అది మాత్రమే కాదు, ఇప్పుడు మా సోదరులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్పినట్టు మన పిల్లలు బాగుండాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి, విదేశాలకు పోవాలి, ప్రపంచంతో పోటీ పడే బిడ్డలుగా తయారు కావాలని చెప్పి మన నాయకుడు కేసీఆర్ గారు కొత్తగా తెచ్చుకున్న తెలంగాణలో 1022 గురుకుల పాఠశాలలు పెట్టి ఒక్కొక్క పిల్ల మీద, ఒక్కొక్క పిల్లోడి మీద 1,20,000 రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెట్టి వాళ్ళను ఐఐటీలు, ఐఐఎంలు, ఎన్ఐటీలు, నీటులు, గత పెద్ద పెద్ద పరీక్షలలో పాస్ అయ్యేటట్టు వాళ్ళ కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం గురుకుల పాఠశాలలు పెడితే ఈ సన్నాసికి అవి కూడా నడపస్తలేదు. ఇప్పటికి 56 మంది పిల్లలు, 56 మంది బంగారు లాంటి పిల్లలు ఇవాళ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి గురుకుల పాఠశాలల్లో దాపురించింది. అంటే ఎంత దరిద్రంగా ఎకరం పావు ఎకరం పావు అని చెప్పి మళ్ళా కటింగ్లు పెట్టుకుంటా మళ్ళా నాటకాలు ఆడుతా ఉన్నాడు. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఎవరెవరా బాబు, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా రైతులకు బాకీ పడ్డది రూపాయి 2 రూపాయలు కాదు. ఆనాడు యాసంగి 2023లో 2,500 ఎకరానికి బాకీ ఉన్నాడు. ఆ తర్వాత వానాకాలం రైతు బంధు 7,500 బాకీ ఉన్నాడు. మళ్ళా ఇప్పుడు ఈ యాసంగి పంటకు మళ్ళొక 2,500, అంటే ఒక్కొక్క ఎకరానికి 17,000, ఒక ఎకరం ఉంటే రైతుకు 17,500 రూపాయలు రేవంత్ రెడ్డి బాకీ ఉన్నాడు. దబ్బన మీకు 2 ఎకరాలుంటే 35,000 బాకీ ఉన్నాడు. 4 ఎకరాలు ఉన్నోళ్లకు 70,000 రూపాయలు బాకీ ఉన్నాడు. మళ్ళీ వస్తారు మీ కాడికి కాంగ్రెస్ వాళ్ళు, అవ్వ అంటారు, అయ్యా అంటారు, అమ్మ అంటారు, అక్క అంటారు, చెల్లె అంటారు, వదినే అంటారు, కోడలు అంటారు, వరుసలు కలుపుతారు, తమ్మి అంటారు, బామ్మర్ది అంటారు, వరుసలు కలుపుతారు. మళ్ళా మాకే గుద్దుర్రి, మళ్ళా రేవంత్ రెడ్డి ఉన్నాడు, మీకు ఇది చేస్తాం అది చేస్తాం, అల్లం బెల్లం ఇందిరమ్మ పథకం అంటారు, ఇది అంటారు, అది అంటారు, మళ్ళా అరచేతుల స్వర్గం మళ్ళా చూపెడతారు. మళ్ళా నమ్మి మోసపోతే, ఈసారి మోసం జరిగితే మనల్ని ఎవడు కాపాడలేడు. అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది, ఇంటికొచ్చే కాంగ్రెస్ నాయకులను గల్లా బట్టి అడగండి, ఏమాయ కొడుక కేసీఆర్ ఉన్నప్పుడు 10,000 ఇచ్చినప్పుడు బాగుండే, మీ వాడు 15,000 అన్నాడు కదా, ఏడవైంది 15,000 అని అడగాలి. అదే విధంగా ఆడబిడ్డలు ఖచ్చితంగా అడగాలి, ఏమాయ కొడుక 2,500 100 రోజుల్లో ఇస్తా అంటివి, మరి 35,000 రూపాయలు బాకున్నావు, ఇస్తావా ఇయ్యవా, ఇస్తేనే ఓటేస్తా, లేకపోతే దుబ్బే అనాలి. అట్లే మా తమ్ముళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ అడగాలి, ఏమైనా స్కూటీలు మా చెల్లెళ్ళు అడగాలి, ఏమైనా స్కూటీలు లేవు, కానీ లూటీ మాత్రం బ్రహ్మాండంగా నడుస్తున్నది. మంచిగా బ్రహ్మాండంగా ఆడ మహేశ్వరం కాడ రింగ్ రోడ్ కాడ తుక్కుగూడ కాడ మొదలు పెడితే ఇక్కడ దాకా రేవంత్ రెడ్డి ఆయన అన్నదమ్ములు ఏం చేస్తారు ఎరికైనా?
నీకు దండం చేసుకోవచ్చు. మీ అందరితో నేను కోరేది ఒకటే, ఇంకా ఎలక్షన్లు చాలా దూరం ఉన్నాయి, దానికి ఇప్పుడేం తొందర లేదు. కానీ మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండకపోతే, ఎప్పటికప్పుడు చైతన్యవంతంగా ఉండకపోతే మోసం జరుగుతుంది. నేను రైతన్నలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చూస్తుంటే బాధ అనిపిస్తా ఉన్నది. నిన్న చూసిన నేను ఒక రైతు ఇక్కడనే నాగర్ కర్నూలు జిల్లాలో రుణమాఫీ గాక బ్యాంకు ముంగటిపోయి నాగర్ కర్నూలు తాలూకాలో చందు అనే రైతు ఆయన బండిని తీసేవి ఆ బ్యాంకు ముంగట్టే కాలబెట్టి నిరసన చెప్పిండు. మొన్న ఒక నెల రోజుల కిందట ఆదిలాబాద్ లో జాదవరావు అనే రైతు బ్యాంకుకు పోయిండు, తిరిగి తిరిగి బేజారైండు, బేజారయ్యి ఆఖరికి బ్యాంకులోనే ఎండ్రిని తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. మేడ్చల్లో ఒక రైతు సురేందర్ రెడ్డి ఆయన పోయిండు, పోయి వ్యవసాయ శాఖ కార్యాలయంలోనే వ్యవసాయ శాఖ ఆఫీసులనే తిరిగి తిరిగి బేజారయ్యి రుణమాఫీ కాదు, రైతు బంధు రాదు, ఈ దరిద్రంతోని ఈ దరిద్రపు పాలనలో ఏది కాదు అని చెప్పి అక్కడనే సురేందర్ రెడ్డి కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఒక దిక్కు రైతులు, ఇంకో దిక్కు నేత కార్మికులు, ఇంకో దిక్కు ఆటో డ్రైవర్లు, గురుకుల పాఠశాలల్లో విద్యార్థులు, ఆఖరికి నిన్న ఇయ్యాల మన వేణుగోపాల్ రెడ్డి అనే ఒక తమ్ముడు రియల్ ఎస్టేట్ చేసుకొని బతుకుతుండే రియల్ ఎస్టేట్ ఏజెంట్, ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. అట్లే నిన్న ఇంకో తమ్ముడు మహేశ్వరం నియోజకవర్గం దగ్గరలో అనుకుంటా ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఇవాళ ఈ దరిద్రపు పరిపాలనలో ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు. రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు మోసం చేయని వర్గం అంటూ ఏది లేదు. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే ఒకటి, దయచేసి మళ్ళీ మోసపోవద్దు. 15,000 అని చెప్పిండా లేదా రైతు బంధు? ఇప్పుడు మళ్ళా 12,000 అని దానిలో కూడా కటింగ్ పెడతా ఉన్నాడు. మీరు యాద పెట్టుకోండి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఇప్పటి వరకు రూపాయి కూడా రైతు బంధు వేయలేదు. ఆనాడు ఎన్నికలప్పుడు కేసీఆర్ గారు ఎన్నికల ముందు 7,600 కోట్ల రూపాయలు యాసంగి పంట కోసం రెడీ చేసి పెడితే ఇదే రేవంత్ రెడ్డి, ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ కాడికి పోయి ఉత్తరం ఇచ్చి ఆ రోజు ఆపేసింది. ఆపేసిన పైసలు దాదాపుగా 6 నెలల తర్వాత పార్లమెంట్ లో మన ఆర్ఎస్ ప్రవీణ్ గారు పోటీ చేస్తున్నప్పుడు ఓట్ల కోసం ఆనాడు పార్లమెంట్ అప్పుడు గవే పైసలు, గవే కేసీఆర్ గారు కూడబెట్టిన పైసలు ఆ రోజు రైతు బంధు మళ్ళేసిండు. తర్వాత వానకాలం ఎగ్గొట్టిండు. మళ్ళా ఇప్పుడు యాసంగి పంటకు మళ్ళా మొండి చేయి చూపెడుతున్నాడు. మళ్ళా కేవలం సర్పంచ్ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు. దండం పెడితే ఆగే, అరే నీ దండం పెడితే ఆగరా పోయి. అయితే ఏం చేస్తున్నారు ఎరికైనా? ఫోర్త్ సిటీ అట, ఫ్యూచర్ సిటీ అట, ఏఐ సిటీ అట. ఆడికే చిందాక ఒకటే డ్రామా చేస్తున్నాడు. డ్రామా ఏంది అంటే ఆడికే లీడికి ఎల్దండ కాడ రేవంత్ రెడ్డి కుటుంబానికి ఎలక్షన్లకు ముందే 500 ఎకరాలు ఉండే. ఇప్పుడు నిన్న ఇవాళ మళ్ళీ ఒక 1000 ఎకరాలు దొబ్బేసిండు. ఒక 1000 ఎకరాలు, ఒకటి కాదు రెండు కాదు, 1000 ఎకరాలు సంపాదించుకున్నాడు. ఇప్పుడు నిన్న ఇవాళ కొత్త కథ మొదలు పెట్టిండు. మొన్న మా jayapalyadav సాబు కొంతమంది రైతులను తీసుకొచ్చిండు మా కాడికి. ఏంటన్నా అంటే కొత్తగా వాళ్ళ అత్తగారు ఊరికట పెద్ద రోడ్ వేసుకుంటాడట అత్తగారు ఊరికి. ఎందుకని నేను అడిగితే, ఎందుకేమున్నదన్నా ఓ 1000-1200 ఎకరాలు తీసుకున్నాడు, అక్కడ భూముల రేట్లు పెంచుకున్నందుకు కథలు పడుతున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పాడు. కరెక్ట్ అని చెప్పేది కేవలం స్వార్థం తప్ప ఆయనకు వేరే విషయం తెలియదు. రియల్ ఎస్టేట్ తప్ప స్టేట్ గురించి ఫికర్ లేదు. రియల్ ఎస్టేట్ కూడా వేరే వాళ్ళకి లాభం అయితే కూడా ఆయనకే లాభం కావాలి. ఆయన కడుపే నిండాలి. ఎవరి భూములున్నా మనమే కొట్టేయాలి తప్ప ఇంకోళ్ళకి ఇచ్చే బాపత్ కాదు. ఆ గసంటి రేవంత్ రెడ్డిని పొరపాటున కూడా నమ్మకండి. వెనకకెళ్ళి మా తమ్ముడు చెప్తున్నాడు సర్పంచ్ గారు, అన్నా సర్పంచుల బిల్లులు ఒక్కసారి ఆలోచన చేయండి. సర్పంచులు పాపం కేసీఆర్ గారు ఉన్నప్పుడు పాపం వాళ్ళు ఒకటి రెండు కాదు, ఇలా ఏ ఊరికి పోయినా వైకుంఠ ధామాలు, డంపింగ్ యార్డులు, శ్మశాన వాటికలు, పల్లె ప్రకృతి వనాలు అన్ని కూడా కట్టిండ్రు. చాలా చోట్ల ఈజీఎస్ లో కూడా బిల్డింగ్లు కట్టిండ్రు, నల్లాలు కూడా వాళ్ళే పెట్టించారు. ఇలా వాళ్ళని కూడా గోస ఉంచుకుంటున్నాడు. సెక్రటేరియట్ చుట్టూ తిప్పించుకుంటా ఉన్నాడు. తిప్పి తిప్పి కొడితే 600 కోట్ల రూపాయలు ఇస్తే అయిపోతుంది. ఒకసారి ఆలోచన చేయండి, వాళ్ళకు పైసలు ఇయ్యడు. పాడి రైతులు ఎవరైతే పాల రైతులు ఉంటారో వాళ్ళకు కూడా ఇప్పటి వరకు పైసలు లేవు. ఏం చెప్పిండు ఆ రోజు యాద్ చేసుకోండి ఒకసారి. మొదటి సంతకం అన్నాడు రుణమాఫీ. ఏమైందయ్యా అని అడిగితే ఏం చేసిండు తెలుసా? ఒక్కసారికి రుణమాఫీ కథ చెప్పి నేను బంద్ చేస్తాను. వెనకటికి రేవంత్ రెడ్డి సుడ్డోడు కూడా ఉండే. వాడు చిన్నప్పటి నుంచే మీ కల్వకుర్తిలో పెరిగినట్టు ఆయన ఇక్కడ ఈ తాలూకాలనే. ఆయన చిన్నప్పటి నుంచి చదువు రాలేదు, అన్ని చెడు తిరుగులు చిన్నప్పటి నుంచి అలవాటు అయ్యాయి. జరదా బుక్కుడు, గుట్కా తినుడు, మందు కొట్టుడు, అన్ని దిక్కుమాల అలవాట్లన్నీ చిన్నప్పటి నుంచే అయినాయి. అట్లే పెరిగి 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 16-17 ఏళ్ళకి వచ్చిన పిల్లగాడు. వచ్చినాక ఓ రోజు బాగా తాగిండు. తాగి ఇంకింత తాగాలనిపించింది. తాగాలనిపించి ఆయన వాళ్ళ నాయన జేబులోకి వెళ్ళి పైసలు కొట్టేయండి. వాళ్ళ అమ్మ చూసింది, పట్టుకొని ఆయన దెబ్బ దెబ్బ రెండు గుద్దింది. గుద్దితే వాడు తాగిన మత్తులో హోస్ట్లో లేడు. ఆయన రోకల్ బండ తీసుకొని అమ్మని కొట్టిండు, అమ్మ చచ్చిపోయింది. నాయనుడికి వచ్చిండు, నాయనని కూడా రోకల్ బండతో మళ్ళీ అట్లే కొట్టిండు, నాయన కూడా అక్కడనే చచ్చిపోయిండు. చచ్చిపోతే పోలీసు వాళ్ళు ఊరుకోరు కదా, చంపేస్తే ఆయనతో తీసుకుపోయి జైల్లో పెట్టిండు. ఇక జైల్లో పెట్టినాక శిక్ష వేయాలి కదా, శిక్ష వేయాలన్నప్పుడు ఆయన జడ్జి గారి ముంగటికి ఆయన తీసుకున్న పిల్లగాన్ని ఆ జడ్జి గారి ముంగట పెట్టిండు. ఆ జడ్జి గారు జర మంచి మనిషి, మెత్తటి మనిషి, మన వెంకటేష్ గుప్తా లెక్క, మన jayapalyadav లెక్క కొంచెం చల్లటి మనిషి. ఆ జడ్జి గారు చూసినాడు కిందికి వెళ్ళి మీద దాకా చూసి, అరే నేను జీవితంలో చాలా మంది లత్కోరగాళ్ళని చూసిన, చాలా మంది లుచ్చగాళ్ళను చూసినా, చాలా మంది దొంగలను చూసినా, కానీ నీ అంత గలీజ్గానైతే చూడలేదురా భయ్. ఆఖరికి నా కర్మ బాగలేక రేవంత్ రెడ్డిని కూడా చూసినా, కానీ నీ సొంత అయితే చూడలేదురా నేను. సొంత తల్లిదండ్రిని చంపినావు, నీకేం శిక్ష చేయాలో నువ్వే చెప్పురా అన్నాడు. అప్పటిదాకా చాలా రుబాబుగా నిలబడ్డాడు ఆ పోరడు. కానీ జడ్జి గారు అడగగానే రెండు చేతులు కట్టుకొని, అయ్యా నేను తల్లిదండ్రులు లేని అనాథని సార్, నన్ను ఇడిచిపెట్టి సార్ అన్నాడు. ఇలా రేవంత్ రెడ్డి కథ కూడా గట్లే ఉంది. నిన్న మొన్నటి దాకానేమో మీకు చెప్పే రుణమాఫీ చేస్తా, మొదటి సంతకం పెడతా అన్నాడు. సెక్రటేరియట్ పోయిండు. ఏమంటాడు ఆడపోయి, ఇక్కడ లంకె బిందెలు లేవు, లంకె బిందెలు ఉంటాయని వచ్చిన.